Welcome to Law Point. న్యాయపరమైనటువంటి సలహాలు పరిష్కారాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు న్యాయవాది రజనీ గారు. మేడం నమస్తే. మేడం,
నమస్తే అండి.
ప్రస్తుతం ఇప్పుడు సమాజంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య NRI పెళ్ళిళ్ళ గురించి అయితే ఒక విషయం అయితే బయటికి అందరూ కూడా చెప్పుకుంటూ ఉన్నారు. పెళ్ళైన తర్వాత భార్య ఒక దేశంలో ఉండి ఇతను ఇక్కడ ఇండియాలో ఉండి కేసు వీరిద్దరి మధ్య విభేదాలు వచ్చి కేసు పెట్టుకుంటే, అంటే భార్య భర్తలు వేరొక దేశంలో, ఇక్కడ భర్త ఒక దేశంలో ఉంటే ఆ కేసులకి ఎలాంటి పరిష్కారాలు సమాధానాలు ఉంటాయంటారు?
సార్, ముఖ్యంగా ఎప్పుడైతే భర్త యుఎస్‌లో ఉంటాడో, భార్య భారతదేశంలో ఉంటుందో, ఎస్పెషల్‌గా ఆంధ్ర, తెలంగాణ ఎంచుకోండి. మనకి ఎక్కువ వచ్చే కేసులు అవే కాబట్టి. ఇక్కడ మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఒకటి చేసుకుంటారు. అది అది ఉంటేనే పాస్‌పోర్టో, వీసా అదంతా ప్రాసెస్ జరుగుతది. సో, తద్వారా పక్క దేశం గుర్తించేస్తుంది అసలు ఈవిడనే భార్యగా. ఇక ఏదైనా ఇండియాలో గలాటా అయితే ఇక్కడెక్కడ గలాటా పడతారు, వదిలించుకుంటారు. లేకపోతే దొంగతనంగా ఇంకో పెళ్లి చేసుకుంటారు. లివింగ్ రిలేషన్ అంటారు. ఇంకోటి ఇంకోటి అంటారు. కానీ భారతదేశం నుంచి ఒక లీగలైజ్డ్ భార్యగా వెళ్ళే వాళ్ళకి మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ. సో, ఇదే అదును చూసుకొని చాలా మందండి ఒక టీమ్ ఆఫ్ వర్క్ అనమాట. వీళ్ళు బెంగుళూరులో, తిరుపతిలో, అక్కడక్కడ కొన్ని కొన్ని పర్టిక్యులర్ ఏరియాల్లో, కడప, కర్నూలు, ఆఫ్టర్ ఆల్ ఓవర్ స్టేట్‌లో అక్కడక్కడ ఉండే వాళ్ళందరూ ఒక టీమ్‌గా ఫార్మ్ అయ్యి ఎన్ఆర్ఐలని టార్గెట్ చేశారండి. చక్కగా పెళ్ళిళ్ళ ప్యారైనో లేకపోతే అదేంటది మ్యాట్రిమోనీ దాంట్లో ఎన్ఆర్ఐ సంబంధాలు. చక్కగా అందంగా ఉండే ఆడబిడ్డ అండి. పాపం చాలా చక్కగా ఉంటది. ఎంసీఏ కంప్లీట్ చేసింది. ఇంకోటి ఇంకోటి. ఇతను అసలు యావరేజ్‌గా కూడా ఉండడు. అసలు బాగుండడు. కానీ మంచి కుటుంబం. ఇంకోటి ఇంకోటి. ఎంచుకొని మీరంటే నాకిష్టం. మీలో మనసు నచ్చింది. మీ శరీరం కాదు. అందరూ కనపడే శరీరాన్ని ఇష్టపడతారు. నేను కనపడని మనసుని ప్రేమించేదాన్ని. మీ కుటుంబాన్ని గౌరవిస్తాను. మీ తల్లిని నా తల్లిగా భావిస్తానంటూ తొక్కా తోలు అంటూ కొంత లెటర్‌లు రాసిస్తుంది. అదేంటి మనకి మ్యాట్రిమోనీలో రిప్లైలు. సో, పాపం అతను ఇంత అందగత్త, ఇంత అర్థం చేసుకుంటా ఈ భారతదేశంలో ఉందా అంటూ ఎగురుకుంటూ కాళ్ళకి బలపాలు కట్టుకుంటూ పరిగెట్టేసి వచ్చేసి పాపం ఇక్కడ ఎంగేజ్‌మెంట్ అది చేసేసుకుంటాడు. పెళ్లి కూడా చేసేసుకుంటాడు. కరెక్ట్‌గా మ్యారేజ్ సర్టిఫికేట్ అయిపోయిన తర్వాత తన విశ్వరూపం చూపించేస్తుంది. కరెక్ట్‌గా టికెట్ పెడదాం అనుకునే టయానికి మీరు నన్ను అనుమానిస్తున్నారు. మీరు నన్ను ఇబ్బంది పెడుతున్నారు. నాకు మీరు అక్కర్లేదు. నేను ఇప్పుడే రాను. కొన్ని రోజుల తర్వాత వస్తాను. లేకపోతే అసలు నాకు వద్దు అంటూ అడ్డం తిరిగేస్తుంది. ఈ పక్క దేశానికి వెళ్ళేవాడికి ఒక వండర్ అయిపోతుంది. ఇలాంటి కేసేనండి. ఇలాంటి కేసే నేనే స్వయంగా చేస్తున్న కేసు కాకినాడలో జరిగిందండి. పాపం అతనికి భార్య యాక్సిడెంట్‌లో చనిపోయింది. ఇద్దరు బిడ్డలు.
ఆ ఇద్దరు బిడ్డలు పాపం ఇద్దరు బిడ్డల కోసం పెళ్లి చేసుకోవాలని నాకు అసలు ఇష్టమే లేదంటూ ఆధ్యాత్మికంగా వెళ్ళిపోయాడు ఆ బిడ్డ. అయినా సరే వాళ్ళ అమ్మగారు బతిమలాడి, అరే నీ కోసం కాకపోయినా ఆడబిడ్డ కోసం చేసుకో, ఒక పసిబిడ్డ ఉంది ఆడపిల్ల, అది రేపు పెద్దదవుతుంది, మంచి చెడు తల్లి చెప్పాలి, ఆడబిడ్డ నీకు ఇంకొక ఆడ మనిషి సహాయం లేకపోతే అవ్వదు అంటూ బతిమలాడితే ఒప్పుకొని ఆ దేశం నుంచి ఈ దేశానికి వచ్చి ఈరోజు పిల్లల్ని తల్లి దగ్గరే అప్పచెప్పి తను ఒక్కడే వచ్చాడండి. తన తమ్ముళ్ళు అన్నలు అందరి సమక్షంలో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. కరెక్ట్గా ఫ్లైట్ ఎక్కి వెళ్ళే టయానికి, ఇప్పుడు నేను చెప్పిన స్టోరీ రిపీట్, లేదు లేదు నేను ఇక్కడ డిఎస్సి చదువుతున్నాను అయ్యాకే వస్తా. అదేంటది, నువ్వు అక్కడ నా బిడ్డలను చూస్తానన్నావు, నా భార్యగా బాధ్యతలు నెరవేరుస్తానన్నావు, నా బిడ్డల కోసమే నేను పెళ్లి చేసుకుంది, ఇష్టపడి ఆ దేశం నుంచి నేను నీ కోసమే కదా వచ్చానంటే నేను రాను, అయితే ఏంటంట అంటూ 498 కేసు కడితే అతను తెలివిగా ఇమీడియట్గా అదే కాకినాడకు సంబంధించిన ఎస్పీకి ఒక లెటర్ పెట్టాడు. ఈ పెళ్లికి ఇంత కట్నం, ఎదురు కట్నం నేనే ఇచ్చాను, బంగారం నేనే చేపించాను, నాకు చెప్పి భార్యగా వస్తానని చెప్పి ఈరోజు నన్ను మోసం చేస్తుంది అంటూ 420 కేసు కట్టండి, ఈరోజు ఎన్ఆర్ఐని మోసం చేసింది. అదేంటది ఎన్ఆర్ఐ మోసాలు చేస్తే మాత్రం మీరు సిల్వర్ స్క్రీన్లో 70 mm సినిమా చూపిస్తారే, మరి ఈ దేశపు ఈ రాష్ట్రపు ఆడపిల్లలు ఎన్ఆర్ఐలను సైతం చీట్ చేస్తే మరి మా దిక్కేంటి, ఆస్ట్రేలియా సిటిజన్ నేను అక్కడ అంటూ ఒక లెటర్ పెట్టాడు, నన్ను మోసం చేసి. అరే నాకు పెళ్ళైందని తెలుసు, ఇద్దరు బిడ్డలని తెలుసు, ఆ బిడ్డల కోసమే నీ పెళ్ళి అని తెలుసు, అన్ని తెలిసి ఈరోజు హ్యాండ్ ఇచ్చేసిందండి. అప్పటికప్పుడు ఈవిడ వేసిన 498A గెలిచేలాగా అతన్ని అరెస్ట్ అనేశారు. పాపం జడ్జి గారికి ఈ ఆంధ్ర రాష్ట్రం గురించి తెలుసు కదా, పాపం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆడబిడ్డలు ఈ మాదిరిగా కూడా ఇబ్బంది పెడుతున్నారని తెలుసుకుని, అయ్యా కర్మ ఇలాగే ఉంది, నువ్వు కనీసం నీ బిడ్డల కోసం వెళ్ళిపో అంటూ 41A ఇచ్చేస్తే అతను దేశం దాటి ఆస్ట్రేలియాకి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి ఈ రోజుకి అరౌండ్ ఒక 2 ఏళ్ళు అవుతుందో 3 ఏళ్ళు అవుతుందో మరి కేసు ఈ రోజుకి జరుగుతానే ఉంది, వాయిదాలు వాయిదాలు. నాకు మెయింటెనెన్స్ కావాలి. ఏం కాపురం కూడా చేయలేదండి కనీసం. పెళ్ళైన మరుసటి రోజే మూడో రోజే వాళ్ళు వెళ్ళిపోతున్న పరిస్థితి. అట్లీస్ట్ ఏ రిలేషన్ లేదు. ఒక తాళి అనే బంధాన్ని పట్టుకొని ఈరోజు నాకు మెయింటెనెన్స్ ఇవ్వు, నాకు ఆస్తిలో వాటా ఇవ్వు, నువ్వు అమెరికా తీసుకెళ్ళలేదు, నాకు చదువు లేదని, నాకు ఇంగ్లీష్ రాదని. నీకు ఇంగ్లీష్తో పనేంటి? ఆస్ట్రేలియాలో బిడ్డలకి వంట చేసుకుని పెట్టేదాన్ని, నీకు ఇంగ్లీష్తో పనేంటి? భర్త తెలుగులోనే మాట్లాడతారు కదా, భర్తతో కాపురం చేసుకునే దానికి నీకు ఇంగ్లీష్తో పనేంటి? నేనేమన్నా ఉద్యోగానికి తీసుకెళ్తున్నాడా? నువ్వేమన్నా అక్కడ జాబ్ ఎంప్లాయ్మెంట్కి వెళ్తున్నావా నీ ఇంగ్లీష్ బాధతో? అవసరం. పిల్లలకు కూడా తెలుగు వచ్చు, తెలుగు మాట్లాడతారు. తల్లిగా నిన్ను ఆ స్థానంలో కూర్చోబెట్టాలి అనుకుంటే నువ్వు ఈరోజు రాక్షసులాగా మా పాలిట పడ్డావు అంటూ ఆ కుటుంబం కుటుంబం అల్లకల్లోలం అయిపోయిందండి. అసలు అతను ఒక డివోషనల్లో కాకినాడకు సంబంధించి పత్తిపాడు ఏరియా అనుకుంటండి బహుశా అతనిది, ప్రత్యేకించి ఆ ఏరియాలో ఉంటారు.
అయితే డివోషనల్గా ఉండే, ఆధ్యాత్మికంగా ఉండే బిడ్డ. ఆ బిడ్డ ఏ పోలీస్ స్టేషన్కి అయితే మంచినీళ్ళు లేరు, పోలీసు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, చల్లటి నీళ్లు తాగలేకపోతున్నారు అంటూ ఒక రిఫ్రిజిరేటర్ లాంటిది చల్లటి కూలింగ్ ఇచ్చేది పెట్టి వాళ్ళ నాన్నగారి పేరు రాయించాడు. అదే స్టేషన్లో వాళ్ళ నాన్నని, అతన్ని, ఇంకొకళ్ళని, వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ ముద్దాయిలుగా పెట్టి ఆవిడ నుంచో పెట్టింది. ఎవరయ్యా మీ కొడుకు దేశం దాటి పారిపోయి అమ్మాయిని మోసం చేస్తున్నాడంట అంటే, సార్ మోసం చేసేవాడు కాదు, ఆధ్యాత్మికంగా ఉండేవాడు. ఇదిగో ఇదిగో ఈరోజు పోలీస్ స్టేషన్లో తాగుతున్న ప్రతి మంచినీరు, చల్లటి స్వచ్ఛమైన నీరు నా బిడ్డ ఇచ్చింది చూడండి అంటే, చట్టానికి కళ్ళు లేవయ్యా, ఆధారాలు కావాలా, నీ కొడుకు మీద ఆరోపణలు వేసిపోయింది, ఇక మనం ఏమీ చేయలేము, నీ కోడలికి ఎంతో కొంత ఇచ్చాయంటే ఎందుకు ఇవ్వాలి సార్, ఇవ్వాల్సిందంతా ముందే ఇచ్చాం, తాళిబొట్టు ఇచ్చాం, డబ్బులు ఇచ్చాం, అన్నీ ఇచ్చి పెళ్లి చేసుకొని ఇంకా కూడా కావాలి అంటే నా బిడ్డ కనీసం ముట్టనే లేదు సార్, ఆ అమ్మాయిని తాకనే లేదు అంటూ ఈ రోజుకే జరుగుతున్న కేసు. సో ఈ మాదిరిగా ఎన్ఆర్ఐల్ని ఇబ్బంది పెడుతూ వాళ్ళు వాళ్ళు అక్కడ కేసులు పెడితే అరెస్ట్ అని, ఇండియాకి రాగానే అరెస్ట్ అని, ఎన్ఆర్ఐలు చెల్లెళ్ళు ఇంకో దేశంలో ఉంటే అరెస్ట్ అని, వాళ్ళు పాప భారతదేశంలో ఉండి పక్క దేశానికి ఏదైనా అవకాశం వచ్చి ఉద్యోగరీత్యా వెళ్తే ఈ 498A case ఉన్నోడికి పాస్పోర్ట్ వీసాకి ప్రాబ్లం అయిపోతుందని, ఉద్యోగాలు రావని అణిగి మణిగి ఈరోజు కాళ్ళు ఒత్తుతున్న పరిస్థితి చాలా మంది మగవాళ్ళని చూసాము, సర్దుకుపోతున్న పరిస్థితిని చూసాం. ఈ ఆంధ్రాలో ఉండేవాడు ఇక్కడ ఉద్యోగం చేసేవాడన్నా మగోళ్ళ పోట్లాడతాడేమో, గొడవ పడతాడేమో, కోర్టుల చుట్టూ తిరుగుతాడేమో, కానీ పక్క దేశానికి వెళ్ళాలి, ఏదైతే అభివృద్ధి చెందాలి, కుటుంబ స్థితిని మార్చుకోవాలనుకున్న వాడు మాత్రం కాళ్ల బేరానికి వచ్చి భార్యతో ఎటువంటి గలాటాలు పెట్టుకోవట్లేదండి. దాని అర్థం ఇక్కడ కుటుంబాన్ని కాపాడుకోవాలి, కేసులైతే చాలా ఇబ్బంది పడతాం దేశం దాటిపోవాలంటే, చిన్నదే కదా చిన్నదే కదా చిన్నదే కదా అంటే అది F2 సినిమాలో అంతేగా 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 అనే పరిస్థితికి ఈరోజు ఎన్ఆర్ఐలు ఎవరైతే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ చేసుకున్న ఆడబిడ్డల పరిస్థితి ఈరోజు ఆ మగవాళ్ళ పరిస్థితి అలా ఉందండి. ఆడవాళ్ళు ఇలా చక్రం తిప్పడం రాష్ట్రంలో ఉన్నటువంటి జడ్జెస్ అందరికీ తెలిసింది. సో దయచేసి ఇలా ఇబ్బంది పెట్టకుండా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా మీకు ఇష్టం లేని పెళ్ళి ఏదైనా జరిగితే చక్కగా చదువుకున్నారు, టెలిఫోన్ కాంటాక్ట్స్ ఉన్నాయి, మీకు చెప్పండి, ధైర్యంగా ఎదుర్కోండి. అంతేగాని పెళ్లి చేసుకున్నాక నాకు వద్దు అంటే అదొక పెద్ద ప్రొసీజర్ అండి. మ్యూచువల్ డైవర్స్ కానీ డైవర్స్ ప్రొసీజర్ కానీ ఏదైనా ప్రొసీజరే, ఆ ప్రొసీజర్ అంతా ఫాలో అవ్వాలా. తర్వాత అక్కడ కూడా వాళ్ళు ఆ దేశంలో ఏదైతే వీళ్ళు మ్యారీడ్ అని, తర్వాత భార్య ఈవిడనని ఈవిడ పేరు మార్చుకుని రేపు కొత్తగా ఇంకొక పెళ్లి చేసుకుంటే ఆ భార్యని ఎక్కించుకోవడానికి సచ్ లాంగ్ ప్రొసీజర్ అండి. పాపం పెళ్ళైన ప్రతి ఓడు తాపత్రయ పడిపోతాడు, నా భార్యకు ఆ దేశాన్ని చూపించాలి, నేను ఎంత సంతోషంగా ఉన్నానో అంతకంటే సంతోషం సుఖాలు నా భార్యకి పంచాలి అంటూ ముందు ఇమీడియట్ గా సర్టిఫైడ్ ఏదైతే మ్యారేజ్ సర్టిఫికేట్ ఉందో దాన్ని అక్కడ ఎంబసీకి పెట్టేస్తారు. అంటే ఈవిడ నా భార్య, ఈవిడే తీసుకెళ్తారు. కొంచెం ఆలోచించుకోండి, ఏం జరుగుతుందో తెలుసుకోండి. మీరు ఎంచుకున్న అమ్మాయి కరెక్టా కాదో ఇక్కడ అన్ని రకాలుగా మీరు ఆలోచించుకున్నాకే మీరు అక్కడ తెలిసి ఈ అంటే పాస్పోర్ట్లు అటాచ్ చేసుకోండి వైఫ్గా మీ పేరు. అంతేకాని హడావుడి హడావుడిగా మ్యారేజ్ సర్టిఫికేట్ చేసుకోకండి దయచేసి. ఎన్ఆర్ఐ ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీ భార్యను తీసుకెళ్దురు కానీ ఎక్కడికి పోదు మీ భార్య. మీ ప్రేమలో నిజాయితీ ఉంది, కానీ ఆమె ప్రేమలో కూడా నిజాయితీ ఉందో లేదో ఎంచుకోండి. ఇమీడియట్ గా మీరు మ్యారేజ్ సర్టిఫికేట్ పెట్టేసుకుంటే దాన్ని పట్టుకొని వాళ్ళు ఎమ్మడబడి వచ్చేస్తుంటూ మిమ్మల్ని అక్కడ కూడా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి నిన్న ఈ మధ్య కాలంలో ఒక 10 రోజుల క్రితం కూచిపూడిలో కూడా చూసామండి. చాలా దారుణంగా ఇప్పుడు ఆ దేశంలో ఉండేటటువంటి ఒక సిటిజన్ అమెరికన్ అతను అనమాట, పాపం మన ఇండియా అతని కూచిపూడి నుంచి కష్టపడి చదువుకొని వెళ్ళిన అతను కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అలా ఎన్ఆర్ఐ కేసులు మన దగ్గర చాలానే నమోదైనవి ఉన్నాయండి. నేను ఎన్ఆర్ఐ మగవాళ్ళకి చెప్తున్నాను, దేశం కాని దేశంలో మీ పని మీరు చేసుకుంటూ కష్టానికి చలికి ఈరోజు కుటుంబాన్ని పోషించుకోవడం కోసం అన్ని బంధాలు తెంచుకొని వెళ్ళిన మీకు ఇది ఒక గుదిబండగా మారకూడదండి పెళ్లి అనేది. సో ఖచ్చితంగా అమ్మాయి ఎవరైనా కానీ కొంత మీరు ఆలోచించి కొంత సమయం కేటాయించాకే మీరు ఆమెని ఆ దేశానికి తీసుకువెళ్ళే అవకాశాన్ని కల్పించండి. మ్యారేజ్ సర్టిఫికేట్ అప్పుడు మాత్రమే చేసుకోండి. ఆత్రమాత్రంగా మ్యారేజ్ సర్టిఫికేట్ చేసుకోవడం, పాస్పోర్ట్లో ఎంటర్ చేసేసుకోవడం, ఈ హడావుడి కార్యక్రమాలు తగ్గించండి. అదేదో నిదానమే ప్రధానం అనే స్లోగన్ని పాటించండి. ఆలస్యం అమృతం విషం అంటూ మీరు ముందడిగేస్తే ఆ విషయం మీ గొంతులోనే పడే పరిస్థితి ఉంది. సో దయచేసి ఎన్ఆర్ఐలకు నేను ఇచ్చే సజెషన్ ఇదేనండి. కేసులు అయితే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. మీరే కాదు, మీ తల్లి, పక్క దేశంలో ఉన్న మీ చెల్లి, చదువుకుంటున్న మీ తమ్ముళ్ళు, ఉద్యోగస్తులు, వదినలు, ఆడబిడ్డలు అందరూ ఇరుక్కునే పరిస్థితి ఉందండి. 498 క్రూయల్టీ గ్రౌండ్స్ కింద వేసేస్తారు. సో తస్మాత్ జాగ్రత్త ఎన్ఆర్ఐ పెళ్లిళ్ళ విషయంలో. Okay sir.
Okay, thank you madam.